ఏమి అందరు నది దాటినరా? ఏంటి మనం 10 మంది వచ్చాం కదా?
అవును.
ఉండండి ఉండండి, నేను లెక్క పెడతా. అసలు 10 మంది వచ్చినామా లేదా లెక్క పెట్టేస్తా నేను. ఏకః ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్తతి అశీతి నవః. అదేంటే 9 కనబడుతున్నారు. ఆ నది సరిగా దాటారా లేదా?
అయ్యో,
ఆ నదిలో ఎవరైనా పడిపోయారా? నాకు భయంగా ఉంది.
సెకండ్ వన్.
ఏంటి అసలు? మళ్ళీ ఒకసారి లెక్క పెడతారా?
అదేంటే నువ్వు తప్పు లెక్క పెట్టావే, నేను కరెక్ట్ లెక్క పెడతా ఉండు.
అవునా? అవునవును, లెక్క పెట్టు లెక్క పెట్టు లెక్క పెట్టు, జరగండి జరగండి, లెక్క పెట్టు.
1 2 4 5 6 7 8. వావ్, నాకు కూడా అంతే వచ్చింది.
నాకు అయ్యయ్యో,
ఎట్లా పదండి పదండి.
తప్పు చెప్పారు, తప్పు చెప్పారు, తప్పు చెప్పారు.
మీరు వేరే భాషలలో లెక్క పెడతారు, లెక్క పెడితే తెలుగులో లెక్క పెట్టాలి. నేను లెక్క పెడతా ఉన్నాను.
సరే సరే సరే, 2.
1 3, 4, 5, 6, 7, 8,
9.
అయ్యయ్యో, ఏంటి తెలుగులో లెక్క పెట్టినా, సంస్కృతంలో లెక్క పెట్టినా, హిందీలో లెక్క పెట్టినా కూడా 9 మందే వస్తున్నారు.
అయ్యయ్యో,
ఎట్లా? అంతేనా? Okay okay okay.
1 2 3 4 5 6 7 8 10 మంది వచ్చినాం కదా, 9 మంది ఉన్నావేంటి?
2 9. అవును అవునే, నది దాటాము.
ఏంటి భయం వేస్తుంది, ఎవరో మిస్ అయింది, భయం అవుతుంది, ఎవరో మిస్ అయింది.
నదిలో ఒకళ్ళు వెళ్ళారా? 9 మందే వచ్చారు. భయంగా ఉంది, ఏం చేయాలి ఏం చేయాలి?
ఏమైందా అంటే ఎందుకంత టెన్షన్ పడుతున్నారు?
అవునమ్మా, మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ దిగామా, అక్కడ దిగి నది దాటామా, మేము 10 మంది వచ్చాము. ఆ నది దాటేసరికి 9 మందే కనిపిస్తున్నారు.
అయ్యో అంటే ఎందుకు టెన్షన్ పడతారు?
భయంగా ఉంది.
లైన్గా నుంచోండి, నేను కౌంట్ చేస్తాను.
అవునే అవునే, తనతో లెక్క పెట్టించుకుందామే, తను లెక్క పెడుతుంది. నిలబడండి, ఇలా నిలబడండి. ఆ లెక్క పెట్టమ్మా, కాస్త హెల్ప్ చేయవా?
1 2 3 4 5 6 7 8 9 10. సరిపోయారు కదా.
అవునా, అదేంటమ్మా మేము లెక్క పెడితే 9 మందే వచ్చారు.
వచ్చిర్రు ఉన్నారు కదనే.
అరే రే, చాలా చాలా బాధగా ఉంది నాకు. సర్వస్య ఔషధం అస్తి కింటు పరంతు మూర్ఖస్య ఔషధం నాస్తి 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 అని అందరం అస్తి ఉన్నాము, 10 మంది ఉన్నాము.